లాస్ట్ టైం మనం అక్కడ
ఆ! అప్పుడు అంజలి స్కూల్‌లో జాయిన్ చేశారు కదా సార్ మీరే.
జాయిన్ చేసాం కదా అంజనీ స్కూల్లో.
ఆ! జాయిన్ చేసారు.
ఇప్పుడు ఏమైనా కట్టించుకుంటున్నారమ్మా వాళ్ళు? ఏం లేదుగా పింఛను.
ఇప్పుడు ఇప్పుడు ఏం కట్టించుకో
ఇప్పుడు ఇతనికి సదరన్ సర్టిఫికేట్ అప్పుడు మనం చెప్పే వాళ్ళకి ఇచ్చారా?
ఆ!
అదే మన లాస్ట్ టైం అప్పుడు లేదు.
ఏ ఆ! నాలుగేళ్ళు అవుతుంది సార్ ఈ సర్టిఫికేట్ తెచ్చుకొని నేను. నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు మనకేంటి ఆధార్ కార్డు డిఫరెన్స్ చూపిస్తుంది, అవ్వలే.
మ్యాపింగు తల్లి దగ్గరుంది.
ఒకసారి ఇదిగో కమిషనర్ గారికి ఒకసారి ఫోన్. అమ్మ ఎలా ఉన్నావు?
బాగానే హ్మ్.
బాగున్నావా? వెళ్తున్నావు స్కూల్కి?
వెళ్తున్నాను.
భోజనం పెడుతున్నారు అక్కడ? మధ్యాహ్నం భోజనం బాగుంటుందా?
హ్మ్. బావుంటది.
ఏం పెడుతున్నారు?
చికెను, గుడ్డు, బిర్యానీ అన్నీ కేక్ ఎడతారు.
కేక్ అన్నీ ఆడుకుంటున్నారంతా.
ఆ!
నేను వస్తాను మీ స్కూల్కి ఒకసారి, రమ్మంటావా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ మన వెలమగూడెంలో ఈ పాప కొద్దిగా మెంటలీ డిజైర్డ్, అతనికి మనం ఈ సర్టిఫికేట్ కూడా అయింది.
ఇరవై
కాకపోతే ఏంటంటే మ్యాపింగ్లో ఎక్కడో డిఫరెన్స్ వచ్చి ఇతనికి పెన్షన్ అవ్వట్లా. ఇది మనకి బాగా పాపం very very important, hundred percent. పాపం అతనేమో నేనే అక్కడ అంజలి వికలాంగుల స్కూల్లో నేనే అప్పుడు చెప్పి వాళ్ళ ఫీజే కట్టుకోలేదు అంటే మనం చెప్పి జాయిన్ చేసాం. అందులో కొంచెం మీకు ఫోటోస్టాట్ పెడతాను, రేపు వెరిఫికేషన్ చేసి ఆ వెల్ఫేర్ సెక్రటరీని ఒకసారి రమ్మని మానిటరింగ్ చేసి దీని ప్రాబ్లం ఎక్కడుందో చెప్తే నేను దాన్ని ఐడెంటిఫై చేసి క్లియర్ చేస్తాను. అది ఇది ఒకసారి ఇది కమిషనర్ గారికి పెట్టండి, ఇది మీరు కూడా నోట్ చేసుకోండి.
సార్ అలా సార్, నోట్ చేస్తాను సార్.
ఆ! ఇంక మీరే అది చెప్పడం బట్టే సార్ ఆ స్కూల్‌లో జాయిన్ చేసాం.
చేద్దాంలే అది నేను కూడా.
లేకపోతే అది కూడా మాకు తెలీదు. అక్కడికెళ్ళాక కొంచెం బాబు కొంచెం పర్వాలేదు.
ఇప్పుడు బాగున్నాడు కదమ్మా, వెళ్ళనా మానం చేయడు కదా,
ఆ! మార్పొచ్చారు. అసలు అసలు సరే ఆటోకి ఎనిమిదింటికెళ్ళి కూర్చుంటాడు బయట. ఆటో ఎప్పుడొత్తదని చెప్పని.
మంచోడు అయితే, గుడ్ బాయ్.
ఇంట్లో కూడా ఉండడసలు.
ఓకే, అలవాటు ఉందా స్వీటీ? ఓకే జాగ్రత్త.